ఆ యొక్క 1116 పుష్పాలు అమ్మవారు చూడండి, దైవ సంకల్పం అండి. ఏదైనా దైవ నిర్ణయం గొప్పది. మనం తీసుకునే నిర్ణయంలో ఆ సమయానికి సంకల్పం తథాస్తు అనే ఆశీర్వచనం మనం ఏ పని చేయడానికైనా వెనక్కి తిరిగి చూడకుండా అమ్మవారు మనల్ని అనుగ్రహించి ఇంత శ్రావణ మాసంలో ఇంత విశేషమైన నాలుగో శుక్రవారం ఉదయం పూట విశేషంగా అష్టోత్తర కలశాభిషేకం అలంకారం చేయించుకున్న తల్లి ఈరోజు సాయంత్రం సహస్ర పుష్పాలతో, తామర పుష్పాలతో విశేషంగా అమ్మవారి అనుగ్రహం మనకి దొరికింది. జై శ్రీమాత్రే నమః. ధూపమాగ్రాపయామి. ఎవరి దగ్గర ఉన్నాయో చూడండి గులాబీ. ఓం ధూపం దూరసిదోర్వంతం దూర్వతం యోస్మాన్ దూర్వజిదం దూర్వయం వయం దూర్వామస్త్వం దేవానామసి. అమ్మవారికి చూపించండి. ధూపమాగ్రాపయామి. ఎదురుకుండా కనబడుతున్న దీపాన్ని చూపించండి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొబ్బరికాయలు మీరంతా కూడా కొట్టి తీసుకొచ్చారు. అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ముందుగా అమ్మవారికి నైవేద్యం అవుతుంది. అమ్మవారికి నివేదన అయిన తర్వాత మాత్రమే మీరు పెట్టుకోవాలి. రేపటి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. రేపటి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రావణ బహుళ అష్టమి, కృష్ణుడి జన్మదినం. మన దేవాలయంలో కూడా.